గత 4 రోజులుగా ఎక్కడ చూసినా ఎన్నికల ప్రస్తావన మరియు గెలిచిన వారంతా సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించిన విషయం అందరికీ తెలిసినదే. పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు గారు మోదీతో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ బిజీగా ఉన్నారు. అయితే ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత నుండి పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా తండ్రితో తరచూ కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్తో కలిసి ఢిల్లీలో మోడీని కలిశారట. అయితే ముందు ముందు నుంచి బీజేపీ పార్టీకి రేణు దేశాయ్ గారు సపోర్ట్గా ఉంటూ మోడీని ఇష్టపడుతుంటారు రేణు దేశాయ్ గారు. తన కొడుకు మోడీతో ఉన్న ఫోటోని షేర్ చేసుకుంటే ఎమోషనల్ అయ్యారు రేణు దేశాయ్ గారు. అయితే తన మాజీ భర్త అయిన పవన్ కళ్యాణ్ క్రాప్ చేసి పోస్ట్ చేశారు రేణు దేశాయ్ గారు. దీనిపై నెటిజన్స్ కామెంట్స్ పెడుతూ మీరు ఇలా చేయటం ఏమీ బాగాలేదు మేడం అంటూ మాకు చాలా బాధగా ఉందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. దీనిపై రేణు దేశాయ్ స్పందిస్తూ ఎన్నిసార్లు చెప్పాలి మీకు, మీరు నా స్థానంలో ఉండి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది, పదే పదే నన్ను ఇలాంటి క్వశ్చన్లు అడగొద్దు ప్లీజ్, నాకు చాలా బాధగా ఉందంటూ రేణు దేశాయ్ రిప్లై ఇచ్చారు. దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.